తమ స్థలాన్ని కబ్జా చేసే వ్యక్తుల నుంచి కాపాడాలని పసుపుల గ్రామానికి చెందిన మంగళి రాము పోలీసులను కోరారు. కర్నూలు సమీపంలోని సూదిరెడ్డిపల్లి గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండు డాష్ ఏ ఒకటి బిలో ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్ల స్థలంలో మంగళి రాము పూర్వీకులు తొంభై మూడు సెంట్ల స్థలం అమ్మారని న్యాయవాది నాగలక్ష్మిరెడ్డి తెలిపారు. మిగిలిన తొంభై రెండు సెంట్ల స్థలం మంగళి రాము, శ్రీనివాసులు పూర్వీకుల పేరు మీద ఉందని, ఈ స్థలాన్ని కొందరు తప్ప సర్వే నెంబర్తో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, దీంతో సివిల్ కోర్టులో కేసు వేయగా కోర్టు మంగళిరాముకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని లాయర్ తెలిపారు. కేసు ఓడిపోయిన వ్యక్తులు తొంభై రెండు సెంట్ల స్థలంలోకి అక్రమంగా రావడంతో పాటు గుంతలు తీయడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని స్థలంలో ఉన్న వాహనాలను అక్కడి నుంచి బయటకు పంపారు. ఇరు వర్గాల వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించి విచారణ చేస్తున్నారు.
పోలీసు వాళ్ళు వచ్చి ఆపేసినారు అని చెప్పేసి అంతే.
చెప్పురా బండి చెప్పురా.
నీ మీద పెట్టుకోవద్దు, వాళ్ళు వచ్చి ఆపేసినారు సార్, మేము మేమే మాట్లాడుతాం సార్, చేస్తున్నాం చెప్పు అంతే.
నువ్వు ఆయన ఓనర్ కింద అదే అదే చెప్తున్నా నీకు మంచిగా
డబ్బులు మిగిలిపోయి ఆయన ఎకరం పడితే ఆయన బాధ ఆయనది, కూలి ఎకరం పడితే ఆయన బాధ ఆయనది.
అది మీదేనా వెహికల్?
ఆయనకి ఏం బాధ అర్థమవుతుంది.
సార్ వెళ్ళిపోండి
ఏం
అరే మీదేనా ట్యాంకర్ అది?
సార్. ఆయన ఏమంటారు?
బండి సెల్ఫ్ అయితే లేదని పిలుస్తున్నాడు అన్న.
ఊకే రాలే.
నువ్వు ఓనర్వి, నువ్వు ఓనర్వి, నువ్వు దూరం ఉండవు. వచ్చి గడ్డకు బండి దిగేటప్పుడు.
ఆయనతో ఎందుకు మనం మీటింగ్ పెట్టినారు మీరు?